August 14 రాత్రి. గాలి చల్లగా ఉంది, కానీ దానిలో ఏదో భారం ఉంది. మంచు తాకినట్టుగా గాలి తాకుడు చర్మంపై కొరుకుతున్నట్టుంది. పాత గ్రామం వీరపురం. ఎక్కడ చూసినా Independence Day కోసం పూలమాలలు, జెండాలు, లైట్లు. కానీ గ్రామం చివర ఉన్న పాత శ్మశానం వైపు మాత్రం ఎవరూ వెళ్లడం లేదు. అందుకు ఒక కారణముంది. అక్కడ ఒక సమాధి ఉంది, స్వేచ్ఛ వీరుడి సమాధి. గ్రామంలో ఎవరూ ఆ పేరు గట్టిగా పలకరు. రాము ఒక యంగ్ జర్నలిస్ట్, హైదరాబాద్లో పని. ఇతను గ్రామం చరిత్రపై ఆర్టికల్స్ రాస్తాడు. Independence Day special కోసం వీరపురం చరిత్ర రాయడానికి వచ్చారు.
ఆ సమాధి గురించి ఏమైనా చెబుతారా?
ఒక రక్తపు ప్రమాణం ఉంది. ఆ వీరుడి ఆత్మ రాత్రి బతుకుతుంది.
రాము లైట్ పట్టుకుని నడుస్తున్నాడు. శ్మశానం గేటు పాడై వంగిపోయింది. లోపలికి అడుగు పెట్టగానే గాలి ఒక్కసారిగా ఎరుపు పొగల మారింది. రాము కళ్ళు సర్దుకుని చూశాడు. ఒక పాత రాతి సమాధి, దానిపై రక్తపు చారల్లాంటి మరకలు. రాతిలో చెక్కిన పేరు వీరసత్యం. స్వాతంత్రం రాకముందు వీరసత్యం బ్రిటిష్ సైనికులను ఒంటరిగా ఎదుర్కొన్న స్వేచ్ఛా యోధుడు. చివరి యుద్ధంలో ద్రోహం వల్ల పట్టుబడి అతడిని గ్రామ సరిహద్దులోనే చంపేశారు. చావు ముందు అతడు ప్రమాణం చేశాడు, నా త్యాగాన్ని ఎవరైనా మరచిపోతే నేను తిరిగి వస్తాను. ఆ రక్తం ఈ నేల మళ్లీ రుచి చూస్తుంది. రాము సమాధి దగ్గర కూర్చుని నోట్ రాస్తున్నాడు. అప్పుడే రాయి మీద నుంచి ఒక చుక్క రక్తం జారింది. రక్తం నేలలో జారగానే నేల పగిలింది. లోపల నుంచి ఒక ఎముకల చేయి బయటకు వచ్చింది. రాము వెనక్కి పరుగెడతాడు. కాని గాలి అతని చెవిలో ఒక గంభీరమైన గళంలో చెప్పింది.
స్వేచ్ఛ ఇంకా రాలేదు. రక్తం ఇంకా చల్లబడలేదు.
ఎరుపు పొగలో నుంచి ఒక రూపం బయటకు వచ్చింది. సగం కాలిపోయిన ముఖ, శరీరం మీద కత్తుల మచ్చలు. కళ్ళు మాత్రం బూడిదలో ఎరుపు నిప్పులా మండుతున్నాయి. రాము పారిపోవడానికి ప్రయత్నించాడు, కాని శ్మశానం గేటు మాయమైంది. అతడు ప్రతి దారిలోనూ అదే సమాధి దగ్గరికి తిరిగి వస్తున్నాడు. ఆ ఆత్మ క్రమంగా దగ్గరవుతూ, జెండ కింద నువ్వు నా పేరు పలికావా, ఇప్పుడు నువ్వు కూడా ఈ నేలతో కలవాలి. రాము గొంతు పట్టుకుని లేపేశాడు. తర్వాత ఎరుపు పొగ మొత్తం రాముని మింగేసింది. గ్రామంలో జెండా ఎగురుతోంది. కాని శ్మశానం దగ్గర ఒక కొత్త సమాధి. దానిపై చెక్కిన పేరు రాము. మరి పక్కనే వీరసత్యం సమాధి పక్కన ఒక సన్నని రక్తపు గీత, ఇంకా తాజాగా.